రైటా అంట.
అలా మీకు టీవీ కనమన్నా ఎవరిని చూసుకోండి.
గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మా నియోజకవర్గానికి సంబంధించి
గట్టిగా మాట్లాడండి సార్, గట్టిగా.
మళ్ళీ చెప్తాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మత్స్యకారుల కోసం ఎస్సీజెడ్లో డీనోటిఫై చేయమని చెప్పి 80 ఎకరాలు మేము ఫైల్ మూవ్ చేస్తాం. అంటే ఎస్సీజెడ్ భూమి ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం డీనోటిఫికేషన్ చేసి ఇవ్వాలి. ఆ ప్రాసెస్ జరుగుతున్న టైంలో ప్రభుత్వం పోయింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక పిఠాపురం నియోజకవర్గంలో 350 ఎకరాలు రైతుల్ని బలవంతం పెట్టి భయపెట్టి భూములు తీసుకున్నారు. మరి కాకినాడ ఎమ్మెల్యే గారు కాకినాడ వాళ్ళ గురించి పట్టాలు ఇవ్వడానికి అప్పుడున్న వైసీపీ ఎమ్మెల్యే మన సలివిడి ముద్దలో కూర్చున్నాడు ఆయన. ఎంచేదంటే పిఠాపురం భూమి పట్టాలు ఇచ్చేది కాకినాడ వాళ్ళు, అది కూడా పట్టాలన్నీ కూడా బినామీవి ఇచ్చింది కాకినాడ ఎమ్మెల్యే. ఇక్కడ మాట్లాడకుండా కూర్చున్న ఎమ్మెల్యే ఎవరంటే అప్పుడున్న ఎమ్మెల్యే పిఠాపురం ఎమ్మెల్యే. నేనేమంటున్నానంటే 350 ఎకరాల మీద ఎంక్వైరీ చేసి అప్పుడు ఏదైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇచ్చారో పట్టాలు వాటన్నిటి మీద ఎంక్వైరీ చేసి అప్పుడు భూములు అదనాకు తీసుకున్నారు మా రైతుల దగ్గర. ఇవాళ 1,50,00,000 ఉంది వాల్యూ. దాని మీద ఎంక్వైరీ చేసి అవినీతిని బయటికి తీయడం ఒకటి. రెండవది, స్థానికులైన కొమరగిరి ప్రజలు, భూములు ఇచ్చిన కొమరగిరి ప్రజలు, అలాగే ఉప్పాడ, మూలపేట, అమీనాబాదు, మిగిలిన గ్రామాలు కొత్తపల్లి, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఎవరికి కూడా ఒక పట్టా ఇవ్వకుండా మొత్తం 13,000 పట్టాలు కూడా కాకినాడ వాస్తవ్యులకి ఇవ్వడం దారుణం. ఆ రోజుల్లో కూడా మేము కలెక్టర్తో పోరాడాం, రిప్రజెంటేషన్లు ఇచ్చాం, ఎవడు పట్టించుకున్న నాదులు లేడు. అంచేత ఈవేళ ఏదైతే ఆ 350 ఎకరాల మీద ఎంక్వైరీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు విజిలెన్స్ ఎంక్వైరీ చేయమన్నారో రాష్ట్ర వ్యాప్తంగా భూసేకరణ మీద పట్టాల కోసం, దాని మీద ఎంక్వైరీ చేస్తూ ఇప్పటికీ కట్టిన 400 ఇల్లే, మిగిలిన ఖాళీ స్థలాలన్నీ కూడా ఇంకొక 4,000 వాళ్ళకి ఇచ్చినా సరే, 7,000 వాళ్ళకి ఇచ్చినా బిడ్డ కాకినాడ వాళ్ళకి, మిగిలిన 4-5 వేలు కూడా మా నియోజకవర్గానికి సంబంధించిన మా మత్స్యకారులకి, మా మరి మత్స్యకారులకి, బీసీలకి, అర్హులైన ఓసీలకి, ఎస్సీలకి అందరికీ కలిపి అక్కడ 4000 పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం కూటమి ప్రభుత్వం నుంచి. పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ఉత్తరం పంపించాను. స్థానిక ఎమ్మెల్యే కాబట్టి డిప్యూటీ సీఎం గారికి కూడా ఉత్తరం పంపించాను. ఏది ఏమైనా కొమరగిరి లేఅవుట్లో ద్వారంపూడి చేసిన దాని మీద ఎంక్వైరీ అవ్వాలి. అందులో 4000 పట్టాలు స్థానికులైన కొమరగిరి, ఉప్పాడ, అమీనాబాదు, మూలపేట, కొత్తపల్లి గ్రామంలో ఉన్న అర్హులైన పేదలందరికీ, ముఖ్యంగా సముద్రం కోతలో కోల్పోయిన మత్స్యకారులందరికీ కూడా 4000 పట్టాలు ఇచ్చి లోన్లు ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. ఆ 4000 పట్టాలు ఇవ్వాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది ఉంది. దాని మీద ఎంక్వైరీ చేసి మా నియోజకవర్గంలో భూమి ఉంది, మా నియోజకవర్గ రైతులది నష్టపోయారు. ఈవేళ దగ్గర దగ్గర కోటి కోటిన్నర అయింది భూమి, ఈవేళ నష్టపోయారు. 25 లక్షలు 30 లక్షలు తీసుకుని మార్జిన్లు పెట్టి చేశారు. అంచేత ద్వారంపూడి మీద ఎంక్వైరీ చేయాలి. కాకినాడలో వందల ఎకరం పోర్టు భూమి ఉంది, ఆ భూమిని వదిలేసి పిఠాపురం మీద పడి రైతులకి నష్టం చేసింది జగన్మోహన్ రెడ్డి. అంచేత ఎంక్వైరీ చేయాలి. మాకు 4000 పట్టాలు మత్స్యకారులకి, నిరుపేదలకి, అర్హులైన వాళ్ళందరికీ కూడా అక్కడ పట్టాలు ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇదే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టాం. వారు కూడా దీని మీద చర్యలు తీసుకుంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా నేను పెట్టాను.